మెదక్ జిల్లా వెల్దుర్తి మండల బండ పోచంపల్లి గ్రామంలో విషాదం నెలకొంది. గ్రామానికి చెందిన గుండు ప్రభాకర్ అనే 35 సంవత్సరాల రైతు విద్యుత్ షాక్తో మృతి చెందారు. వ్యవసాయ పొలానికి విద్యుత్ సరఫరా కాకపోవడంతో తోటి రైతులతో కలిసి ట్రాన్స్ఫారం వద్దకు వెళ్లిన ప్రభాకర్ ఒక్కసారిగా విద్యుత్ మెయిన్ లైన్ తెగి పైన పడటంతో విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందారు. స్థానికుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు.
ఏమీ లేదు. లేచి లేచి మొగం గిట్లా కడుక్కోలే వచ్చిండు. మొగం కడుక్కోలే, ఏం కడుక్కోలేరు. కటింగ్ ప్లేయర్ తీసుకొని వచ్చిండు. ఇటు ఓనికుందో పొలము ఓడి వచ్చిండో ఇట్లా తెలియదు మాకు. నా కొడుకే నాకు చెప్పిండు, మమ్మీ డాడీ పడ్డాడట అని.
మాకు చెప్పలేరు.
పల్లేర్రా పొలం కాడికి పోయిండని నేను చెప్పిన. నేను చెప్తే మళ్ళీ భూదేకు ఆయన ఇంకా మైకి ఫోన్ చేస్తే పడ్డాడు, దెబ్బ తాకిందని చెప్పిండు. అయ్యో నాయయ్యో నాయయ్యో, పోలోళ్ళకి వచ్చిర్రో తెలియదు నాయయ్యో.
ఏం తెలియదు, ఏం తెలియదు, పడ్డాడటనే తెలుసు, చచ్చిపోయాడని చెప్తలేరు.
ఇటు మా పొలం లేదు నాయయ్యో.
తెలియదు. నిన్న మొన్న ఓలకు దొరకలేడు అని పాడి అడే చేసుకుని నిన్న మోటార్ వేసి కచ్చుకున్నాడు, పైపులు తెచ్చుకున్నాడు. పైపులు తెచ్చుకొని ఇలా దుఃఖం మోస్తామని అన్నారు. దుఃఖం మోస్తామని పెళ్ళాం చెప్పిండట. ఏ చెప్పి నేను బయటకు పోయేస్తాను వచ్చిందట. నా మా దొరుకొని వచ్చిర్రు, పానం తిన్నారు. నాకేం తెలియదు, నేను జ్వరం వచ్చింటేనే వండుకున్నా, నా కొడుకు వచ్చి ఏడిస్తేనే నేను వచ్చినా బయటకు. నాకేం తెలియదు. అగో పిల్లగాడు పిల్ల ఇద్దరే, మా నాయన కూడా గట్లనే అయిండు. నేనేం చేయాలి, వీళ్ళు ఇద్దరే ఉన్నారు, నేనేం చేతు అయ్యా. అది చుట్ట దాని దొరకచ్చిర్రట, మోటార్కి వైరు చుట్ట దాని దొరకచ్చిర్రట. ఇద్దరు పిల్లలు, ఇద్దరే పిల్లలు. పెళ్ళాం చిన్నది, దానికి కూడా ఏం తెలియదు. చెప్తేనే చేస్తుంది, దానికి కూడా ఏం తెలియదు. దాన్నే బెదిరించాలని పిలవంగానే ఇటనే ఉరికొచ్చిగా. అందరు మనోళ్ళే కదా చేస్తే నా పానం తిన్నారు ఇయ్యాల, నా పానం తిన్నారు ఇయ్యాల. ఏం చేయాలి?
ఇప్పటికి కరెంటు వాళ్ళు ఇప్పటికి రాలేదు. ఒంటిగా 1:30 పావుదొక 2 అవుతుంది, ఇప్పటికి రాలేదు. కరెంటు వాళ్ళే రాలేదు మాకు.
లైన్ మీద పిలిస్తే కూడా రారు.
ఇక్కడికి కరెంటు వాళ్ళే రాలేదు ఈ లైన్కు.
ఇంతవరకు శ్రద్ధ తీసుకునే లేదు దీన్ని.
లేకనే
3 ఏళ్ళ నుంచి మొత్తం ఫోటోలు కూడా పెడుతున్నాము వాళ్ళకు. ఫోటోలు పెట్టినా కూడా మళ్ళీ కేర్ తీసుకుని
ఒక్కడొక డమ్మం మాదేలి ముఖం లేదు.
ప్రతి సంవత్సరం ఫోటోలు పెడుతున్నాము.
ఏమని వాస్తవాన్ని మాట్లాడతారు?
ఒక్కటి గిట్లా టమ్మ మేయలేడు, ఒక లూజు టమ్మ మేయలేడు. ట్రాన్స్ఫర్ కాడ వేరు వేరు వేయమంటే చేస్తాం బాబా అని ట్రాన్స్ఫర్ కాడ వేసిర్రు, పీకిర్రు గంత్యాలు.
ఏడా టమ్మని తెస్తామని తెచ్చిరా, తేకూడలే ఆడికి
ఒక టమ్మం గిట్లా వేయలేరు. ఇప్పటికి ఏడు ఏడిని ఆపేసి లైన్లు. వీడు రమ్మంటే ఆరు రాడు, ఆరు రమ్మంటే వీళ్ళు లేపితే ఫోన్, వాళ్ళు లేపారు, లేపితే వీళ్ళు లేపారు ఫోన్, అసలు లేపరు.
మొత్తం ఏ ఏ చేతి కింద వాళ్ళు చెప్తారు. ఏడు సార్లు అడుగుతారు డైరెక్ట్
చేతి కింద లేపారు అసలు ఫోన్లు. ఏ సార్ కానీ ఫోన్లో పెడితే ఇట్లా ఆడికి ఇట్లా బుల్లెట్ రెండు టమ్మాలు పంపించిన వాడిని ఉన్నాయి కింద పడి.
ఇగో మరి.